చెప్పండి అన్న, ఏం చేస్తుర్రు?
అన్న ఓట్ ఫర్ నోటా ఉద్యమం అన్న. ఈ రాజకీయ నాయకులు గెలిచి ఏం చేస్తలేరు, ఇది నథింగ్ బట్ గెలిచి ఏం బీక్తలేరు. నా పచ్చి భాషలో చెప్పాలంటే అనకూడదు, కానీ వీళ్ళు ఇచ్చేటని దొంగ హామీలు
మాస్క్ మాస్క్
అన్న, వీళ్ళు ఇచ్చేటని దొంగ హామీలు, లేనిపోని హామీలు, బూటకపు మాటలు, రాజకీయ ర్యాలీలు, రాజకీయ ప్రచారాలు, ఒకరినొకరు తిట్టుకోవడం, ప్రచారాలు చేసుకోవడం, కలిసి రాత్రులు విందులు చేసుకోవడం, చిందులు చేసుకోవడం, వ్యవస్థ దుర్మార్గం అయిపోయినాయి. ప్రజాస్వామ్యం అంటే మొత్తం ధనస్వామ్యం అయిపోయింది. ప్రజల కొరకు ప్రజల చేత ప్రజల యొక్క పరిపాలన కాదు, డబ్బు కొరకు డబ్బు చేత డబ్బు యొక్క పరిపాలన అయింది. దీంట్లో కాంగ్రెస్ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, బీఆర్ఎస్ అయినా ఈ మూడు పార్టీలు కూడా గెలిచి ప్రయోజనం లేదు. వీళ్ళ కోటేసే బదులు నోటాగా నోటేయండి, చర్చ జరుగుతూ అంటున్నాను నేను.
కానీ నోటాకు ఓటేయడం వల్ల అంటే రాజకీయ నాయకులకి ప్రభుత్వానికి ఏ రకంగా వాళ్ళకి తెలుస్తుంది?
అన్న నోటాకున్న వాల్యూ ఈసీకి తెలుసు, అందుకే నోటా కింద పెట్టిండ్లు, తెలియకుండా వాళ్ళు పెట్టారు కదా.
అంటే ఇప్పుడున్న ఇప్పుడు ఓటు వేయకుండా ఇంట్లో కూర్చునేవారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉండే అర్హత లేదని చెప్పి మీరు పెట్టిన.
లేదు.
అయితే ఇప్పుడున్న ఇక్కడ క్యాండిడేట్లు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఉన్నారు.
అవును
ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఒక ముప్పై నలభై మంది పోటీ చేస్తున్నారు.
అవును
అంటే ఇది ఉన్న దాంట్లో ఎవరు కూడా మంచోళ్ళేరని చెప్పి అనుకుంటారా మీరు?
లేదన్నా, ఇప్పుడు ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఓట్లు వేసిన వాళ్ళు గెలవరు, గెలుస్తారా మీరు చెప్పండి? గెలవరు. ఈ ముగ్గురు ఓటేసినా ప్రయోజనం లేదు. ఓ నో
ఇప్పుడు ఈ ఈ ముగ్గురు కూడా ఓటే మాకు నచ్చలేదు, వాళ్ళకు కూడా మేము ఓటేయమని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్లో కూర్చోకు కూర్చోకు కూర్చొని ఇంట్లో కూర్చొని రీల్స్ చూస్తూ టీవీలు చూస్తూ టైం వేస్ట్ చేయకుండా ఆ రోజును ఉపయోగించుకోండి. మీకు ఎవరు నచ్చకుండా నోటా కోటేయండి. ఒకవేళ నోటా కోటేస్తే చట్ట రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలలో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో చర్చ అనేది జరుగుతుంది. ఎందుకు ఇన్ని వేల ఓట్లు నోటాకు పడ్డాయి, ఎవరు లేరా, అభివృద్ధి చేయట్లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది ఒక చట్టసభల్లో చర్చలు అనేది జరుగుతాయి అన్న.
అయితే మీరు ప్రజల్లో కూడా తిరుగుతున్నారు కదా చాలా రోజుల నుంచి, ప్రజలు ఏమనుకుంటారు ఇక్కడ?
అన్న తిరుగుతున్నామన్నా, గాడిద పాల విలువ పదిహేను వందలు ఉన్నది లీటర్కి. గాడిద పాల విలువ ఒక లీటర్ ఒక రోజు అది సంపాదించే లీటర్ విలువ. ఇప్పుడు ఈ ఓటర్ల విలువ వెయ్యి రూపాయలు కూడా లేదు.
ఈరోజు సూరన్న అని చెప్పేసి అన్న సోషల్ మీడియాలో కూడా ప్రజల కోసం మాట్లాడుతుంటాడు, అక్రమ కన్స్ట్రక్షన్ల మీద, రాజకీయ నాయకులు, దొంగ రాజకీయ అందరి మీద మాట్లాడుతున్నాడు. జూబ్లీహిల్స్ ఎన్నికలు చూస్తుంటే విరక్తి కలుగుతుంది. చెప్పండి అన్న, ఏం చేస్తుర్రు?
అన్న ఓట్ ఫర్ నోటా ఉద్యమం అన్న. ఈ రాజకీయ నాయకులు గెలిచి ఏం చేస్తలేరు, ఇది నథింగ్ బట్ గెలిచి ఏం బీక్తలేరు. నా పచ్చి భాషలో చెప్పాలంటే అనకూడదు, కానీ వీళ్ళు ఇచ్చేటని దొంగ హామీలు
మాస్క్ మాస్క్
అన్న వీళ్ళు ఇచ్చేటని దొంగ హామీలు, లేనిపోని హామీలు, బూటకపు మాటలు, రాజకీయ ర్యాలీలు, రాజకీయ ప్రచారాలు, ఒకరినొకరు తిట్టుకోవడం, ప్రచారాలు చేసుకోవడం, కలిసి రాత్రులు విందులు చేసుకోవడం, చిందులు చేసుకోవడం, వ్యవస్థ దుర్మార్గం అయిపోయింది. ప్రజాస్వామ్యం అంటే మొత్తం ధనస్వామ్యం అయిపోయింది. ప్రజల కొరకు ప్రజల చేత ప్రజల యొక్క పరిపాలన కాదు, డబ్బు కొరకు డబ్బు చేత డబ్బు యొక్క పరిపాలన అయింది. దీంట్లో కాంగ్రెస్ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, బీఆర్ఎస్ అయినా ఈ మూడు పార్టీలు కూడా గెలిచి ప్రయోజనం లేదు. వీళ్ళ కోటేసే బదులు నోటాకా నోటేయండి చర్చ జరుగుతూ అంటున్నాను నేను.
కానీ నోటాకు ఓటేయడం వల్ల అంటే రాజకీయ నాయకులకి ప్రభుత్వానికి ఏ రకంగా వాళ్ళకి తెలుస్తుంది?
అన్న నోటాకున్న వాల్యూ ఈసీకి తెలుసు, అందుకే నోటా కింద పెట్టిండ్లు, తెలియకుండా వాళ్ళు పెట్టారు కదా.
అంటే ఇప్పుడున్న ఇప్పుడు ఓటు వేయకుండా ఇంట్లో కూర్చునేవారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉండే అర్హత లేదని చెప్పి మీరు పెట్టిన.
లేదు.
అయితే ఇప్పుడున్న ఇక్కడ క్యాండిడేట్లు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఉన్నారు.
అవును
ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఒక ముప్పై నలభై మంది పోటీ చేస్తున్నారు.
అవును,
అంటే ఇది ఉన్న దాంట్లో ఎవరు కూడా మంచోళ్ళేరని చెప్పి అనుకుంటారా మీరు?
లేదన్నా ఇప్పుడు ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఓట్లు వేసిన వాళ్ళు గెలవరు. గెలుస్తారా మీరు చెప్పండి? గెలవరు. ఈ ముగ్గురు ఓటేసిన ప్రయోజనం లేదు. ఓ నో
ఈ ఈ ముగ్గురు కూడా ఓటే మాకు నచ్చలేదు, వాళ్ళకు కూడా మేము ఓటేయమని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్లో కూర్చోకు కూర్చోకు కూర్చొని ఇంట్లో కూర్చొని రీల్స్ చూస్తూ టీవీలు చూస్తూ టైం వేస్ట్ చేయకుండా ఆ రోజును ఉపయోగించుకోండి. మీకు ఎవరు నచ్చకుండా నోటా కోటేయండి. ఒకవేళ నోటా కోటేస్తే చట్ట రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలలో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో చర్చ అనేది జరుగుతుంది. ఎందుకు ఇన్ని వేల ఓట్లు నోటాకు పడ్డాయి, ఎవరు లేరా, అభివృద్ధి చేయట్లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది ఒక చట్టసభల్లో చర్చలు అనేది జరుగుతాయి అన్న.
అయితే మీరు ప్రజల్లో కూడా తిరుగుతున్నారు కదా చాలా రోజుల నుంచి, ప్రజలు ఏమనుకుంటారు ఇక్కడ?
అన్న తిరుగుతున్నామన్నా. గాడిద పాల విలువ పదిహేను వందలు ఉన్నది లీటర్కి. గాడిద పాల విలువ ఒక లీటర్ ఒక రోజు అది సంపాదించే లీటర్ విలువ. ఇప్పుడు ఈ ఓటర్ల విలువ వెయ్యి రూపాయలు కూడా లేదు.
ఈరోజు సూరన్న అని చెప్పేసి అన్న సోషల్ మీడియాలో కూడా ప్రజల కోసం మాట్లాడుతుంటాడు, అక్రమ కన్స్ట్రక్షన్ల మీద, రాజకీయ నాయకులు, దొంగ రాజకీయ అందరి మీద మాట్లాడుతుంటాడు. జూబ్లీహిల్స్ ఎన్నికలు చూస్తుంటే విరక్తి కలుగుతుంది. చెప్పండి అన్న, ఏం చేస్తుర్రు?
అన్న ఓట్ ఫర్ నోట్ ఉద్యమం అన్న. ఈ రాజకీయ నాయకులు గెలిచి ఏం చేస్తలేరు, ఇది నథింగ్ బట్ గెలిచి ఏం బీక్తలేరు. నా పచ్చి భాషలో చెప్పాలంటే అనకూడదు, కానీ వీళ్ళు ఇచ్చేటని దొంగ హామీలు
మాస్క్ మాస్క్
అన్న, వీళ్ళు ఇచ్చేటని దొంగ హామీలు, లేనిపోని హామీలు, బూటకపు మాటలు, రాజకీయ ర్యాలీలు, రాజకీయ ప్రచారాలు, ఒకరినొకరు తిట్టుకోవడం, ప్రచారాలు చేసుకోవడం, కలిసి రాత్రులు విందులు చేసుకోవడం, చిందులు చేసుకోవడం, వ్యవస్థ దుర్మార్గం అయిపోయింది. ప్రజాస్వామ్యం అంటే మొత్తం ధనస్వామ్యం అయిపోయింది. ప్రజల కొరకు ప్రజల చేత ప్రజల యొక్క పరిపాలన కాదు, డబ్బు కొరకు డబ్బు చేత డబ్బు యొక్క పరిపాలన అయింది. దీంట్లో కాంగ్రెస్ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, బీఆర్ఎస్ అయినా ఈ మూడు పార్టీలు కూడా గెలిచి ప్రయోజనం లేదు. వీళ్ళ కోటేసే బదులు నోటాకా నోటేయండి చర్చ జరుగుతూ అంటున్నాను నేను.
కానీ నోటాకు ఓటేయడం వల్ల అంటే అంటే రాజకీయ నాయకులకి ప్రభుత్వానికి ఏ రకంగా వాళ్ళకి తెలుస్తుంది?
అన్న నోటాకున్న వాల్యూ ఈసీకి తెలుసు, అందుకే నోటా కింద పెట్టిండ్లు. తెలియకుండా వాళ్ళు పెట్టారు కదా.
అంటే ఇప్పుడున్న ఇప్పుడు ఓటు వేయకుండా ఇంట్లో కూర్చునేవారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉండే అర్హత లేదని చెప్పి మీరు పెట్టిన.
లేదు.
అయితే ఇప్పుడున్న ఇక్కడ క్యాండిడేట్లు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఉన్నారు.
అవును
ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఒక ముప్పై నలభై మంది పోటీ చేస్తున్నారు.
అవును.
అంటే ఇది ఉన్న దాంట్లో ఎవరు కూడా మంచోళ్ళేరని చెప్పి అనుకుంటారా మీరు?
లేదన్నా, ఇప్పుడు ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఓట్లు వేసిన వాళ్ళు గెలవరు. గెలుస్తారా మీరు చెప్పండి? గెలవరు. ఈ ముగ్గురు ఓటేసిన ప్రయోజనం లేదు. ఓ నో
ఇప్పుడు ఈ ఈ ముగ్గురు కూడా ఓటే మాకు నచ్చలేదు, వాళ్ళకు కూడా మేము ఓటేయమని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్లో కూర్చోకు కూర్చోకుండా కూర్చొని ఇంట్లో కూర్చొని రీల్స్ చూస్తూ టీవీలు చూస్తూ టైం వేస్ట్ చేయకుండా ఆ రోజును ఉపయోగించుకోండి. మీకు ఎవరు నచ్చకుండా నోటా కోటేయండి. ఒకవేళ నోటా కోటేస్తే చట్ట రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలలో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో చర్చ అనేది జరుగుతుంది. ఎందుకు ఇన్ని వేల ఓట్లు నోటాకు పడ్డాయి, ఎవరు లేరా, అభివృద్ధి చేయట్లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది ఒక చట్టసభల్లో చర్చలు అనేది జరుగుతాయి అన్న.
అయితే మీరు ప్రజల్లో కూడా తిరుగుతున్నారు కదా చాలా రోజుల నుంచి, ప్రజలు ఏమనుకుంటారు ఇక్కడ?
అన్న తిరుగుతున్నామన్నా. గాడిద పాల విలువ పదిహేను వందలు ఉన్నది లీటర్కి. గాడిద పాల విలువ ఒక లీటర్ ఒక రోజు అది సంపాదించే లీటర్ విలువ. ఇప్పుడు ఈ ఓటర్ల విలువ వెయ్యి రూపాయలు కూడా లేదు.
ఈరోజు సూరన్న అని చెప్పేసి అన్న సోషల్ మీడియాలో కూడా ప్రజల కోసం మాట్లాడుతుంటాడు, అక్రమ కన్స్ట్రక్షన్ల మీద, రాజకీయ నాయకులు, దొంగ రాజకీయ అందరి మీద మాట్లాడుతున్నాడు. జూబ్లీహిల్స్ ఎన్నికలు చూస్తుంటే విరక్తి కలుగుతుంది. చెప్పండి అన్న, ఏం చేస్తుర్రు?
అన్న ఓట్ ఫర్ నోటా ఉద్యమం అన్న. ఈ రాజకీయ నాయకులు గెలిచి ఏం చేస్తలేరు, నథింగ్ బట్ గెలిచి ఏం బీక్తలేరు. నా పచ్చి భాషలో చెప్పాలంటే అనకూడదు, కానీ వీళ్ళు ఇచ్చేటని దొంగ హామీలు
మాస్క్ మాస్క్
అన్న. వీళ్ళు ఇచ్చేటని దొంగ హామీలు, లేనిపోని హామీలు, బూటకపు మాటలు, రాజకీయ ర్యాలీలు, రాజకీయ ప్రచారాలు, ఒకరినొకరు తిట్టుకోవడం, ప్రచారాలు చేసుకోవడం, కలిసి రాత్రులు విందులు చేసుకోవడం, చిందులు చేసుకోవడం, వ్యవస్థ దుర్మార్గం అయిపోయినాయి. ప్రజాస్వామ్యం అంటే మొత్తం ధనస్వామ్యం అయిపోయింది. ప్రజల కొరకు ప్రజల చేత ప్రజల యొక్క పరిపాలన కాదు, డబ్బు కొరకు డబ్బు చేత డబ్బు యొక్క పరిపాలన అయింది. దీంట్లో కాంగ్రెస్ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, బీఆర్ఎస్ అయినా ఈ మూడు పార్టీలు కూడా గెలిచి ప్రయోజనం లేదు. వీళ్ళ కోటేసే బదులు నోటాగా నోటేయండి, చర్చ జరుగుతూ అంటున్నాను నేను.
కానీ నోటాకు ఓటేయడం వల్ల అంటే రాజకీయ నాయకులకి ప్రభుత్వానికి ఏ రకంగా వాళ్ళకి తెలుస్తుంది?
అన్న నోటాకున్న వాల్యూ ఈసీకి తెలుసు, అందుకే నోటా కింద పెట్టిండ్లు. తెలియకుండా వాళ్ళు పెట్టారు కదా.
అంటే ఇప్పుడున్న ఇప్పుడు ఓటు వేయకుండా ఇంట్లో కూర్చునేవారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉండే అర్హత లేదని చెప్పి మీరు పెట్టిన.
లేదు.
అయితే ఇప్పుడున్న ఇక్కడ క్యాండిడేట్లు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఉన్నారు.
అవును
ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఒక ముప్పై నలభై మంది పోటీ చేస్తున్నారు.
అవును.
అంటే ఇది ఉన్న దాంట్లో ఎవరు కూడా మంచోళ్ళేరని చెప్పి అనుకుంటారా మీరు?
లేదన్నా, ఇప్పుడు ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఓట్లు వేసిన వాళ్ళు గెలవరు. గెలుస్తారా మీరు చెప్పండి? గెలవరు. ఈ ముగ్గురు ఓటేసిన ప్రయోజనం లేదు.
ఓ నో
ఇప్పుడు ఈ ఈ ముగ్గురు కూడా ఓటే మాకు నచ్చలేదు, వాళ్ళకు కూడా మేము ఓటేయమని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్లో కూర్చోకు కూర్చోకు కూర్చొని ఇంట్లో కూర్చొని రీల్స్ చూస్తూ టీవీలు చూస్తూ టైం వేస్ట్ చేయకుండా ఆ రోజును ఉపయోగించుకోండి. మీకు ఎవరు నచ్చకుండా నోటా కోటేయండి. ఒకవేళ నోటా కోటేస్తే చట్ట రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలలో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో చర్చ అనేది జరుగుతుంది. ఎందుకు ఇన్ని వేల ఓట్లు నోటాకు పడ్డాయి, ఎవరు లేరా, అభివృద్ధి చేయట్లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది ఒక చట్టసభల్లో చర్చలు అనేది జరుగుతాయి అన్న.
అయితే మీరు ప్రజల్లో కూడా తిరుగుతున్నారు కదా చాలా రోజుల నుంచి, ప్రజలు ఏమనుకుంటారు ఇక్కడ?
అన్న తిరుగుతున్నామన్నా. గాడిద పాల విలువ పదిహేను వందలు ఉన్నది లీటర్కి. గాడిద పాల విలువ ఒక లీటర్ ఒక రోజు అది సంపాదించే లీటర్ విలువ. ఇప్పుడు ఈ ఓటర్ల విలువ వెయ్యి రూపాయలు కూడా లేదు.
ఈరోజు సూరన్న అని చెప్పేసి అన్న సోషల్ మీడియాలో కూడా ప్రజల కోసం మాట్లాడుతున్నాడు, అక్రమ కన్స్ట్రక్షన్ల మీద, రాజకీయ నాయకులు, దొంగ రాజకీయ అందరి మీద మాట్లాడుతున్నాడు. జూబ్లీహిల్స్ ఎన్నికలు చూస్తుంటే విరక్తి కలుగుతుంది.